Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN ASEEL FARM. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN ASEEL FARM channel. So చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ market అనేది వచ్చాం. సో కొంచెం దానికి ఒక రీజన్ ఉంది ఎందుకు డిలే చేశాను అనేది. సో తర్వాత వీడియోస్లో వాటిని గురించి చెప్తాను. సో ఈరోజు మార్కెట్లోకి వచ్చేటప్పటికి క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. క్రౌడ్ జనాలు చాలామంది ఉన్నారు. పుంజులు చూస్తే నాకు చిట్టి చిట్టి పుంజులు ఎక్కువ కనిపించాయి. సో market మొత్తం లోపలికి వెళదాం, ఎలా ఉందనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం. సో పుంజులు కొద్దిగా మీడియం సైజు వచ్చాయనేసి అనిపిస్తూ ఉన్నాయి. జనాలు మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. నేను లేట్గా వచ్చాను, అయినా చాలామంది జనాలు అనేవి ఉన్నారు ఇక్కడ. ఈరోజు market ఎలా ఉందనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఈ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీలో ఉన్నామండి. మద్రాసు బస్ స్టాండ్ కానీ చేపల market కానీ మీకు చెప్తే మీకు ఎవరైనా అడ్రస్ చూపిస్తారు. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, రైల్వే స్టేషన్ నుంచి ఒక 2.5-3 కిలోమీటర్లు అంటే ఉంటుంది. ప్రతి ఆదివారం రోజు ఈ market అనేది స్టార్ట్ అవుతుందండి. సో లోపలికి వెళ్దాం ఒకసారి. చూస్తున్నారు కదా, కుక్కలు, పిల్లులు, ఈ లవ్ బర్డ్స్, pets ఇవన్నీ చాలానే వచ్చి ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్దాం. అటు నుంచి పైన నుంచి చూపించుకుంటా వెళ్ళడానికి ట్రై చేద్దాం ఫస్ట్. తర్వాత పుంజుల దగ్గరికి వెళ్ళేసి మాట్లాడుకుందాం. నేనే కావాలనేసి కొన్ని రోజులు రాలేదు ఈ సంతకి. సో రకరకాల వస్తూ ఉంటాయి, కుక్కలు, పిల్లులు, లవ్ బర్డ్స్, pets ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో వీటిని అయితే ఏం అడగటం లేదు, జస్ట్ చూపించుకుంటా వెళ్తాను. సో చూస్తున్నారు కదా, చిన్న పిల్లలు కూడా ఉన్నాయి. అలీఖాన్ అన్న, ALIKHAN ASEEL FARM.
అంటే రేట్లు చెప్పాలట. ఏం మళ్ళీదులే, నేను దెంగులు వస్తాయా?
So పప్పి అలేఖాన్ సలాం జనాబ్, కైసా కరేతా పప్పీస్. చూస్తున్నారు కదా, ఈ పిల్లులు, అవి పిల్లులు, పావురాలు, ఈ లవ్ బర్డ్స్, పించర్స్, కాక్టైల్స్ ఇవన్నీ వస్తాయి. దానికి కావాల్సిన ఈ సామాన్లు కూడా, అంటే బోన్లు, ఈ కోళ్ళ వేసే తాళ్ళు అన్నీ కనిపిస్తాయి మనకు. సో సంత చాలా పెద్ద సంత అండి, అంటే జనాలు ఎక్కువ వచ్చున్నారు ఈరోజు. అన్ని రకాల వస్తువులు దొరుకుతూ ఉంటాయి. సో ఇంకా లైవ్లోకి వెళ్ళిపోదాం మనం, వీడియో తీసుకోవడానికి ట్రై చేద్దాం. పెద్దగా పుంజులు అయితే నాకు మీడియం సైజులు ఎక్కువ కనిపిస్తున్నాయి, పెద్ద సైజు చాలా తక్కువ ఉన్నాయి. జనాలు చూడొచ్చు మీరు, చాలా క్రౌడ్ ఉంది. बहुत दिनों बाद में दिखते हैं तुम्हें भी मैं भी. సో అన్నగారు ఇంతకుముందు కుందేళ్ళు పెంచేవాళ్ళు, ఇప్పుడు పిల్లలు పెంచుతా ఉన్నారన్నమాట. ఇబ్రాహీం బాయ్ గారు నుంచి, వెంకటేశ్వరం నుంచి. సో ట్రాన్స్పోర్ట్ లేదు కదా భాయ్?
Transport Vijayawada,
Transport
హైదరాబాదే
Vijayawada, Hyderabad main main సిటీస్కి మాత్రమే పంపిస్తారు.
మాకు అవైలబిలిటీ ఉండే ప్లేసెస్ పెడతాం.
ఏం బ్రీడ్ బాయ్ ఇవి?
Persian cats
Persian cats. So చిన్న పిల్లలు అన్నట్టు ఉన్నాయి. ఎంత ఏజ్ ఉంటాయి బాయ్?
ఈ 2 months below ఉండవు.
2 months. ఏ ప్రైస్ ఎంత ఉంది బాయ్?
3000 నుంచి 4000, 5000.
3000 నుంచి 4000 దాకా పిల్లని బట్టి.
అడల్ట్స్ కూడా ఉంటాయి మన దగ్గర, మేల్స్ ఉంటాయి, ఫీమేల్స్ ఉంటాయి.
సో నెంబర్ చెప్తున్నారు, కావాలనుకున్నాడు కాల్ చేయవచ్చు. పర్షియన్ క్యాట్స్ ఉంటాయి బేబీస్.
89194 8484259.
8919484259.
Venkateswarapuram Lakshmi street.
So ఈ నెంబర్ కాల్ చేయవచ్చు. ఫస్ట్ అండ్ క్యాట్స్ కావాలంటే బ్రదర్ మనకు సప్లై చేస్తారు, ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తారు. సో ఇకపోతే ఇక్కడ కొన్ని పప్పీస్ వచ్చున్నాయి. ఈరోజు మార్కెట్లో పప్పీస్ కనిపిస్తూ ఉన్నాయి. సో 3 నిమిషాలు ఇక్కడికే వీడియో వచ్చేసింది. ఇది పప్పీస్ కూడా దొరుకుతున్నాయి అనమాట. సంత ఇలా ఉందనేసి చూసుకుంటా వెళదాం మనం. ఇక్కడ నెమలి పట్టా పుంజు ఒకటి ఉంది, పట్టా ఉంది, చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఇది ఎంత చెప్పినారో అడిగి తెలుసుకుందాం మనం. ఏం చెప్పినారు బ్రదర్?
అలీఖాన్ బాయ్
అన్నా ఎలా విన్నారన్నా? చాలా రోజుల తర్వాత. ఏం చెప్పినారన్నా?
4000.
4000. సో పట్టా పిల్ల.
పట్టా పట్టా ఏం కాదు, 11 నెలలు.
సో 4000 కా దామ్ బతారే భాయ్. తూర్పు క్రాస్ పట్టా పిల్ల అండి ఇది. మైలాలోకి వస్తుందా? ఇది మైలాకి వస్తుందా? తూర్పు జాతికి సంబంధించి పట్టా పుంజు మైలాలోకి వస్తుంది అని చెప్పినారు. ఏజ్ ఒక 7 నెలలు 6 నెలలు ఉంటుందా? 6 నెలలు ఉంటుంది. ఎంత చెప్పినారు నా ఇది? 8000.
2000.
2000. ఓకే, 2000 అనేది దీని ధర చెప్పినారు. 2000 కా దామ్ అయిపోయి. సో బ్రీడ్ ఆకే తూర్పు బోల్తే ఇసుకో, తూర్పు జాతి పట్టా పుంజు అండి ఇది. పిడికాలేదనా కాదా? సో డేగా పుంజు ఒకటి ఉంది బ్రదర్ దగ్గర, అది ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఏం చెప్పినారు భాయ్? 2500, 2500గా దామ్ బతారే వయసుగా. 2500 అనేది కొద్దిగా వీడియో ఆపుదాం, మళ్ళీ వచ్చి తీసుకుందాం వీడియో వచ్చేసి. చాలా రోజుల తర్వాత వచ్చాము కదా, సో మన సబ్స్క్రైబర్స్ మజార్ భాయ్ వాళ్ళు టీ తాగుదాం రండి అంటే అటు వెళ్ళేసి వచ్చాను. మళ్ళీ వీడియో కంటిన్యూ చేద్దాం. అలాగే ఈ కోళ్ళ వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయంటే, ఇప్పుడు వేరే దగ్గరికి ఫామ్కి విజిట్కి వెళ్తున్నాం గొర్రెలది. సో వాళ్ళు వచ్చేసి అక్కడ నిలబడుకొని ఉన్నారు, అందువల్ల కొన్నిసార్లు మిస్ అవుతున్నారు అనమాట, టైం లేట్ అవుతుంది. సో బ్రదర్ది కొన్ని పుంజులు ఉన్నాయి, అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. రెగ్యులర్గా వచ్చే వాళ్ళు వీళ్ళందరూ ఒకసారి వీళ్ళదైనా తొందరగా చూపించుకుని వెళ్తాను. ఇది పచ్చకాకిలోకి వస్తుంది. ఎవరిదన్నా? మీదా? పచ్చకాకినా? పచ్చకాకి పుంజు. ఏం చెప్పినారు నా ఇది? ఎంత చెప్పినారు? 5000 చెప్పి 4000కి ఇస్తారు. 4.5. 5000 का दाम है भाई इसका आस्किंग प्राइस। 4500 पे फाइनल आता। 11 మంత్స్ का బచ్చా है भाई. 11 నెలల పట్టా పుంజు చెప్తున్నారు. 4.5 వెయ్యి అనేది. అంతేనా? ఇంకేమైనా తెచ్చారా? అమ్ముడు పోయినాయా? ఇంటికాడ ఉన్నాయి. నెంబర్ పెడదామా? సో చెప్పండి అన్న. 8801027443. సో ఈ నెంబర్కి కాల్ చేయండి. నెల్లూరు దగ్గర నుంచే ఉన్నారు బ్రదర్, ట్రాన్స్పోర్ట్ కూడా మీకు పంపిస్తారు. ఓకే అన్న, కొద్దిగా తొందరలో ఉన్నాం, తొందరగా వెళదాం కొద్దిగా. సో ఈ సైజ్ పుంజులు ఎక్కువ ఉన్నాయండి ఈరోజు సంతలోకి వచ్చేటప్పటికి. ఈ సైజ్ పుంజులు, ఇదిగో ఇలాంటి పుంజులు ఎక్కువ ఉన్నాయి. సో మన బ్రదర్ మనకు చాలా దూరం నుంచి వచ్చి అక్కడ రైల్వే స్టేషన్ దగ్గర నిలబడుకుని ఉన్నారు, ఆయన్ని పికప్ చేసుకోవాలా, అందుకోసం నేను తొందరగా వెళ్ళిపోదాం. ఇది కక్కిరలోకి వస్తుంది ఇది. అలాగే అక్కడ తెల్ల కక్కిర ఒకటి ఉంది, పూల ఒకటి ఉంది డేగాలో వచ్చేటప్పటికి. వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు. ఇది దీన్ని అడుగుదాం, అన్న పక్కన ఉన్నారు, ఈయనేమో కనుక్కుందాం ఒకటి. మీదే అన్న ఇది ఎర్ర కక్కిర? ఎంత చెప్పినారు నా ఇది?
ఎంత చెప్పినారు?
6,000 చెప్పండి, 5.5 ఫైనల్.
6,000 చెప్పి 5.5 అనేది ఫైనల్గా ఇస్తానంటున్నారు.
యూట్యూబ్లో పెడిపోయి
పెడతానన్నా. ఈ పుంజు కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. అలాగే ఈయన దగ్గర పుంజులు ఉంటా ఉంటాయి, మనకు తెలిసిన వ్యక్తి రెగ్యులర్గా.
మన కాడ ఎప్పుడు ఎన్ని బలి ఉంటాయి కోళ్ళు.
నెంబర్ అన్నా 9550152382.
9550152382. Prem Kumar Chowkicherla.
Prem Kumar అండి, చౌకిచర్ల కావలి దగ్గర వస్తుంది ఇది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు. ఎప్పుడు బ్రదర్ దగ్గర పుంజులు అనేటివి ఉంటాయండి. ఇది మందేనా?
ఇది మంది, అది మంద కాదు, వేరే వాళ్ళు.
ఇది సో వెళదాం, దాన్ని చూపించున్నాను కదా.
ఇది మందే.
సో ఇప్పుడు ఏదైతే నెంబర్ చెప్పానో ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఈ పుంజు కూడా వాళ్ళదేనమాట. పుంజులు అయితే వస్తూ ఉంటాయి బ్రదర్ దగ్గర. ఈరోజు పుంజుల రేట్లు కనుక్కోవడం కంటే కూడా ఎలాంటి పుంజులు వస్తున్నాయి అనేసి చూపించడం బెటర్ ఆప్షన్. ఇందాక చెప్పినట్టుగా కొద్దిగా వేరే వాళ్ళు వచ్చి ఆగి ఉన్నారు. ఎవరిదన్నా ఇది? మీదా brother? Okay, no problem. So పుంజు బాగుంది, పెద్ద సైజులో ఉంది పుంజు వచ్చేటప్పటికి, ఏజ్ ఎక్కువ ఉంది, సజ్జలో ఉంది పుంజు వచ్చేసి. సో ఇటు పక్క కూడా ఒక నెమలి కనిపిస్తుంది. ఇలాంటివే ఎక్కువ వచ్చినాయి, అంటే మరి భారీ సైజులు అనేటివి రాలేదు ఈరోజు. ఇలాంటి పుంజులు ఎక్కువ ఉన్నాయి. ఒకసారి చివరి దాకా వెళ్ళేసి వద్దాం. దీని కాడ కూడా ధర చెప్పడానికి ఎవరు లేరు. సో ఇక్కడ మీడియం సైజ్ పుంజు ఉంది. ఎవరిదనా? మందేనా అన్నదా? సో పుంజు వచ్చేటప్పటికి చాలా బాగుంది ఇది. రంగు చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. ఎంత చెప్తారో ఏందో ఒకసారి అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఎవరైనా ఎటు వెళ్ళిపోయాడా? సో పుంజు అయితే చాలా బాగా కనిపిస్తుంది, కానీ దీనికి సంబంధించిన బ్రదర్ అటు వెళ్ళిపోయినారు పక్కకి. సో దానికి కావాల్సిన బ్రదర్, దీనికి సంబంధించిన బ్రదర్ పక్కన లేరు. సో అందువల్ల ఈ పుంజును వదిలేద్దాం, వీడియో ఇంకా ఆపేద్దాం. ఇది పుంజు అయితే చాలా బాగుంది. సో పుంజులు చాలానే ఉన్నాయండి. సో బ్రదర్ అక్కడ ఏదో పని చేసుకుంటున్నారు, అందువల్ల మనం వీటిని టచ్ చేయటం లేదు. ఎలాంటి పుంజులు వచ్చున్నాయి అనేది చూపిస్తాను. సో అన్నీ ఒకరివే కనుక అయితే ఒకేసారి ప్రైస్ చూపించడానికి ట్రై చేస్తాను. స్వామి బ్రదర్, ఇది అంది కాదా? ఇది బ్రదర్దా? ఏం తమ్ముడు ఇది పట్టానా పుంజా?
పట్టానా
పట్టానా? సేతువ పట్టా ఒకటి ఉందండి, కనిపిస్తా ఉంది. ఎన్ని నెలలు ఉండొచ్చు బ్రదర్?
దానికి 8 నెలలు.
8 నెలలు. ఏం చెప్పినారు ఇది?
4,000 చెప్పాను, 3.5 ఫైనల్.
4000. 4000 కా దామ్ అయిపోయి 3500 పే దేతం బోల్కే బతారే. 4000 అనేది బేరం చెప్పి 3.5 ఇస్తాననేసి చెప్తా ఉన్నారండి సేతువ వచ్చేటప్పటికి. విడికాళ్ళది ఇది భీమవరం, భీమవరం సంబంధించిన పుంజు ఇది. ఎవరు సార్? భీమవరం సంబంధించిన పుంజు సేతువాలోకే వస్తుంది. సేతువ పాలాబ్రాస సేతువా కిందకే వస్తుంది. ఏం చెప్పినారు బ్రదర్?
దాన్ని 5,000 చెప్పాను, 4.5.
5000 చెప్పినారు, 4.5కి ఇచ్చేస్తారు. నెంబర్స్ ఏమైనా చెప్తారా? చెప్పండి బ్రదర్.
800889440.
8008894405. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తారా? సో ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తానంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయవచ్చు అండి.
సో బ్రదర్ దగ్గర ఒక 4 పుంజులు ఉన్నాయి. బ్రదర్ని అడిగి తెలుసుకుందాం. ఇది సజ్జలో ఉన్నట్టుంది. ఇది నెమిలే అబ్రాస్నా? ఇది ఏం స్వామి, నెమిలే అబ్రాసా?
అప్రాసం.
అబ్రాస్లోకి వస్తుందా? బ్రీడర్ కింద యూస్ చేసుకోవచ్చు. సో 4 పుంజులు ఉన్నాయి, నాలుగింటికి అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు స్వామి ఇది?
ఇది 6,500 చెప్తున్నాను.
6,500, 6500 అనేది ఆస్కింగ్ ప్రైస్ ఉంది భయ్. ఇది పుంజు వచ్చేటప్పటికి బాగానే కనిపిస్తుంది.
14 నెలలు.
14 నెలల వయసు, 14 నెలల వయసు, 14 మంత్స్, 6500 అనేది ఆస్కింగ్ ప్రైస్.
ఇప్పుడే మొలవళ్ళలో ఉంది.
సో ఇదే అన్నా పట్టిడా?
పట్టెడు.
పట్టిడాలోకి వస్తుందండి పుంజు వచ్చేటప్పటికి. ఇది పట్టిడాలోకి వస్తుందండి. డేగా వచ్చేటప్పటికి కాకి డేగా, 1.5 సంవత్సరం వయసు, 1.5 ఇయర్ ఏజ్ అనేసి చెప్తా ఉన్నారు. ఇది ఎలా చెప్పినారనా?
3000.
3000. సో 3000కి ఆస్కింగ్ ప్రైస్ అయిపోయి బార్గింగ్తో చల్తారట. 3000 అనేది దీని ధర చెప్పినారు. బేరాలు చేస్తారు. సో కింద ఇంకొక ఎర్ర కక్కెర, గాజు కక్కెరనా? ఇది గాజు కక్కెరలోకి వస్తుంది.
రాజుగారు.
చాలా హెవీ సైజులో మొద్దుగా బొద్దుగా కనిపిస్తుంది. ఇది 5 కేజీల దాకా, 5 కేజీస్ దాకా దీని బరువు అనేది ఉంటుంది.
5 కేజీలు దాకా.
ఎన్ని సంవత్సరాల వయసు ఉంటుంది ఇది?
ఇది 1.5 సంవత్సరం.
1.5 సంవత్సరం. సో చాలా బాగుంది, గాజు కక్కెరలోకి వస్తుంది. ఏం చెప్పినారు నా ఇది?
ఇది 6,500 చెప్తుంది ఫైనల్.
6,500 final price, 6500 final price అయిపోయి.
Final
అది కూడా మందేనా?
7 feet bed, 7 feet వస్తుంది
7 ఫీట్ దాకా లేస్తుంది, ఫ్లయింగ్ పుంజు అనేసి చెప్తా ఉన్నారు. సో 6500 ఫైనల్ ఇది.
ఫైనల్.
ఇది కూడా మందేనా?
అది
సో అలాగే ఇక్కడ ఫైనల్గా ఒక డేగా, ఇది పట్టానా పుంజునా?
పట్టా
పట్టా పుంజు ఒకటి ఇక్కడ సరిగ్గా నిలబడుకోలేదు, సో దానివల్ల అలా కనిపిస్తుంది. ఇది కూడా కాకిడే కోట్ డేగలోకి వస్తుందా?
కోడ్డాలో
కోట్ డేగలోకి వస్తుంది. పట్టా పుంజు అనేసి చెప్పినారు. ఎలా చెప్పినారు ఇది ధర?
3,500 చెప్తుంది.
సో 3500 ఆస్కింగ్ ప్రైస్ అయిపోయి 3000 పై ఫైనల్ ప్రైస్.
3000 ఫైనల్.
ఒక 500 లోపలే బేరాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. సో అలాగే బ్రదర్ పేరు మనం అడ్రస్ కనుక్కుందాం, కాంటాక్ట్ నెంబర్ ఇస్తానంటే అది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ట్రాన్స్పోర్ట్ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇస్తారన్నా?
ఇస్తాను.
సో ఎక్కడి నుంచి అన్నా?
విడవలూరు.
విడవలూరు అండి, మెయిన్ రోడ్లోనే ఉంటుంది, NH 16లో, నెల్లూరు దగ్గరే ఉంటుంది మనకు. పేరన్నా?
శ్రీరామ్.
శ్రీరామ్ అండి బ్రదర్ పేరు వచ్చేసి. నెంబర్ చెప్తారు, నెంబర్ రాసుకోండి. సో ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తారన్నా?
పంపిస్తాను.
సో అవైలబుల్ ఉన్న సిటీస్కి ట్రాన్స్పోర్ట్ పంపిస్తామంటున్నారు. నెంబర్ చెప్పండి అన్న.
9398218884.
9398218884. సో ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయవచ్చు, ట్రాన్స్పోర్ట్ ఉంది. అలాగే బ్రదర్ దగ్గర పుంజులు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి.
వస్తాను.
ఈ 4 పుంజులు ప్రస్తుతానికి అమ్మకానికి ఉన్నాయి.
దీనికి ఇంకా ఈ నెంబర్కి కానీ మెసేజ్ పెడితే ఫోటోలు వస్తాయి. ఇంకా ఉన్నాయి, చాలా కోళ్ళు ఉన్నాయి.
సో విన్నారు కదండి, ఇంకా ఇంటికాడ పుంజులు ఉన్నాయంట. ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీరు ఫొటోస్ పంపించమంటే పంపిస్తారని, ఇంకా పుంజులు ఉన్నాయంట. అటుపక్క కొన్ని పుంజులు ఉన్నాయి, ఒక 8 పుంజులు 7 పుంజులు దాకా ఉన్నాయి. ఆ పుంజులు వచ్చేటప్పటికి కాకినాడ కోళ్ల మార్కెట్ అనే ఛానల్లో వస్తాయి, మీరు దాంట్లో ఒకసారి చూడొచ్చు. అంటే నేను అటు పక్క వెళ్ళటం లేదు ఇప్పుడు, ఎందుకంటే మనకు కొద్ది పని ఉంది. వేరే వాళ్ళు మన కోసంగా వచ్చి రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తున్నారు, వాళ్ళని రిసీవ్ చేసుకోవాలా. ఆయన కొత్త కదా, దూరభారాల నుంచి వచ్చున్నారు మన కోసంగా. సో అందుకని వీడియో ఎండ్ చేసేద్దాం. పుంజులు పెట్టలు అయితే చాలా బాగా వస్తాయండి. నేను దగ్గర దగ్గర ఒక నెల 1.5 నెల నుంచి రాలేదు ఇక్కడికి, ఇప్పుడే వస్తా ఉన్నాను. సో అందులోనూ ఈరోజు కొద్దిగా నేను రావడం లేటుగా వచ్చాను, తర్వాత మన వాళ్ళు వచ్చేస్తున్నారు ఇక్కడికి సంతలో.
సో స్టేషన్ దగ్గర వెయిట్ చేస్తున్నారు, అందుకోసం అనేసి వెళ్ళిపోవాలా. సో ఇంకా బెస్ట్గా వీడియోస్ తీయడానికి ట్రై చేద్దామండి. నెక్స్ట్ వీక్ విజయవాడకు వెళ్తున్నామండి, మర్చిపోయాను. నెక్స్ట్ వీక్ వీలైతే విజయవాడ కోళ్ల సంతలో కలవడానికి ట్రై చేద్దాం, అక్కడ వీడియోస్ తీయడానికి ట్రై చేద్దాం. అలాగే ఒక ఫామ్ వీడియో ఉంది, అక్కడ విజిట్ చేయాలా.